ఏదైతే 16 బండ్లను నాసిరకం కొనుగోలు చేసిరని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కొనుగోలు, దాని మీద చర్యలు తీసుకోవాలని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది జిల్లా కలెక్టర్ గారికి. పత్రికలు కూడా ఈ విషయం కోడే కూసినాయి. కానీ ఎక్కడ కూడా జిల్లా కలెక్టర్ గారు ఆ వెహికల్ల మీద చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. తిరిగి మూడే వెహికళ్లకు, కొత్త వెహికళ్లకు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, కొనుకొచ్చారు. ఆ మూడు వెహికల్లను కొనుకొస్తే నాసిరకం ఉన్న బండ్లు నడవలేక ఇవాళ అధికార పార్టీకి చెందిన కౌన్సిలర్లే ఇనాగ్రేషన్ రోజు ఈ పరిస్థితి ఉన్నదంటే అసలు ఇది అధికార పార్టీకి ఏదైతే మా యొక్క ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి బోధన్ ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఆయన మంత్రి అయితే అనుకుని ఆర్మూర్ మున్సిపాలిటీకి వచ్చి మూడు సార్లు వచ్చిండు. మరి ఆయన చేస్తున్నది ఏంటో అర్థమైతే లేదు. అయితే నీ కౌన్సిలర్లే పలగొట్టిర్రు సుదర్శన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే బోధన్ గారు. మీ కౌన్సిలర్లు చేసిన ఆర్మూర్లో నువ్వు విజిట్ చేసినావు కదా ఈ మున్సిపాలిటీకి, అది మా ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు లేకున్నా నువ్వు వచ్చి ఇదేదో చేస్తా అన్నావు. కానీ పరిస్థితి ఇట్లా ఉన్నది. ఇప్పటికన్నా ఆర్మూర్ మున్సిపాలిటీ అవినీతి మీద దృష్టి పెట్టండి సుదర్శన్ రెడ్డి గారు. ఆ జిల్లా కలెక్టర్ ఎవరైతే ఉన్నారో, ఇలా తెలంగాణ విమోచన దినము నా రజాకార్లను ఎట్లయితే తెలంగాణకి వెళ్ళి తరిమేసినామో, ఈ జిల్లా కలెక్టర్ను కూడా కొంచెం ఇటుకెళ్ళి తరిమేయుండ్రి. ఆయన కలెక్టర్ కాదు, ఆయన ఒక అవినీతి తిమింగలము. ఇలా ఆర్మూర్ మున్సిపాలిటీ మీద పట్టిన ఒక దుష్ట శక్తి ఆయన. ఆయనని తక్షణం తప్పించి ఈ ఆర్మూర్లో జరుగుతున్న అక్రమాలపై, ఈ సంఘటనపై విచారణ జరిపి మీరు చర్యలు తీసుకుంటారా, లేకుంటే ప్రజల ముందు దోషిగా నిలబడతారా, మీ ఇష్టమని సందర్భంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఎందుకంటే మున్సిపాలిటీ నుంచి నూతనంగానే మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ ఇవి నిన్న మొన్న ఖాళీ చేయడం జరిగింది, నూతన తెచ్చి పూజ చేయడం జరిగింది. ఆర్మూర్ మున్సిపాలిటీకి చెందినటువంటి కౌన్సిలరే ఈ యొక్క మనం చూస్తూ ఉన్నాం కొత్త బండిని అద్దాలు పలగొట్టడం జరిగింది. ఇది ఎందుకోసం అంటే దీని సర్వీస్ పబ్లిక్ శ్రేయస్సు దృష్ట్యా సర్వీస్ చెత్త తీయడానికి తీసుకొస్తే ఆ యొక్క వార్డుకు నాకు చెత్త వస్తలేదని బయట కోడే కూస్తా ఉంది, చెత్త వస్తలేదని ఒక కౌన్సిలర్ దీన్ని పలగొట్టడం అంటే ఎంత సిగ్గుచేటు. అధికార పార్టీలో ఉండి, అధికార పార్టీకి కౌన్సిలర్గా ఉండి ఈ రకంగా చేస్తే దీన్ని భారతీయ జనతా పార్టీ ఇంతకుముందే మా యొక్క ఫ్లోర్ లీడరు, కౌన్సిలర్ కలిపి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఎవరైనా కానీ దీని గవర్నమెంట్ ప్రాపర్టీని పలగొట్టిన వ్యక్తి మీద వెంటనే కంప్లైంట్ ఇచ్చి చట్టరీత్యా వారి మీద చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.